హలో అండి అందరికి. మీరు నాకు ఎంతలా కనెక్ట్ అయ్యారంటే హలో అండి అందరికి అని నేను ఏదో ఒక వీడియోకి చెప్పలేదు. ఒకరు నాకు కామెంట్ చేశారు, అక్క మీరు హలో అండి అందరికి అని ఎందుకు చెప్పలేదు, నేను ఎవరి వీడియో అని చెప్పేసి స్కిప్ చేసేసాను, మళ్ళీ చూస్తే Deepu'sworld ఉందని చెప్పేసి వీడియో మొత్తం చూస్తున్నాను అని. నన్ను మీరు ఇంతలా ఓన్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ఈ రోజు అయితే నేను ఇంట్లో పెసరపప్పుతో పాయసం చేశాను. వీడియో రాగానే లైక్ చేసి వీడియో చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీడియో చివరి వరకు చూడకుండా కమెంట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు వెంటనే కామెంట్ చేసేస్తారు, నువ్వేదో పూజా వీడియో పెడతావని వెయిట్ చేస్తుంటే పాయసం వీడియో షేర్ చేసావేంటక్క అని. ఇది పూజా వీడియోనే. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పెసరపప్పు పాయసం చేశాను. ప్రాసెస్ కొంచెం ఈజీగానే ఉంటుంది, మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నా. చాలా మందికి తెలిసే ఉండొచ్చు, మన ఛానల్ చూసే వాళ్ళకి ఎవరికన్నా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నా. నేనైతే 3/4 కప్పు పెసరపప్పు తీసుకొని నీట్ గా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. పెసరపప్పు నానిన తర్వాత అందులో 1.5 కప్పు వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత పెసరపప్పు మనం 3/4 కప్పు తీసుకున్నాం కదా, బెల్లం 1 కప్పు తీసుకుని నీళ్ళల్లో వేసుకుని కరిగించుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న పెసరపప్పులోకి మనం బెల్లం కరిగించుకున్న వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకుంటే చాలు. తర్వాత కాగబెట్టి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, అవి 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో 3-4 కచ్చపచ్చగా దంచుకున్న యాలుకలు, అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఆ నెయ్యి కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకుంటే పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇంట్లో ఈ పెసరపప్పుతో పాయసం చేయడం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా కుదిరింది. నైవేద్యం కోసం చేశాను కదా అందుకు అనుకుంటాను. ఏదేమైనా గానీ నైవేద్యం కోసం చేసే వంట ఏదైనా సరే భలే రుచిగా కుదురుతుంది. అమ్మవారికి నైవేద్యం చేయడం పూర్తయిన తర్వాత ఇంక పూజ గదిలోకి వచ్చి పూజ చేసేసుకుంటున్నాను. చాలా మంది కామెంట్ పెడుతున్నారు నాకు, మీరు ముందే దీపానికి బొట్లు పెట్టేస్తున్నారు, దీపారాధన చేసిన తర్వాత దీపానికి బొట్టు పెట్టాలి. నేను ఎవ్రీ వీక్ పూజ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, ఒకేలా కాకుండా కొంచెం కొంచెం చూపిస్తాను, ప్రతిదీ చూపించను పూజ చేసే ప్రతిదీ కూడా. లాస్ట్ వీక్ వీడియోలో ముగ్గు వేసిన తర్వాత ముగ్గు, దీపం వెలిగించడము ఇలా చూపిస్తే, ఈ వీక్ వీడియోలో అవి చూపించను. దీపాలు క్లీన్ చేయడము, నైవేద్యం ప్రిపేర్ చేసుకోవడము, పూజ అంతా అయిపోయిన తర్వాత జస్ట్ పూజ గది అలా చూపించడం ఇలా చూపిస్తూ ఉంటాను. ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోస్ లో చూపించున్నాను. మీకు వీడియోలో చూపించట్లేదు అంటే నేను ఆ పని చేయట్లేదు అని కాదు. దీపారాధన చేసిన తర్వాత నేను ఖచ్చితంగా దీపానికి బొట్టు పెట్టి కొంచెం అక్షంతలు వేసి ఫ్లవర్ పెడతాను. దీపారాధన కంటే ముందు నేను పూజా సామాగ్రి పెట్టుకునే బొట్లన్నీ కూడా నేను అలంకారం కోసం పెడతానండి. వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల వేస్తానని చాన్నాళ్ళ క్రితం ఒక వీడియో చేశాను. చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు ఆ మాల మీరు పూజ తర్వాత ఏం చేస్తారు అని. రేపైతే నేను వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల వేసుకుని పూజ చేసుకుందాం అని అనుకుంటున్నా. రేపటి వీడియోలో క్లారిటీగా చెప్తాను దాని గురించి అయితే. అండ్ ఇంకా ఈ పూజ మినీ వ్లాగ్ మీకు నచ్చితే మాత్రం please like, share and subscribe. శ్రీమాత్రే నమః.